హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సంక్రాంతికి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. సంక్రాంతి వేళ మహిళలందరికీ కూడా అదిరిపోయే గిఫ్ట్లు అయితే ప్రకటించేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక భారీ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి మహిళలందరూ ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ సంక్రాంతి పండుగ కానుకగా విడుదల చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళలైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని తాజాగా ఈ పథకం పైన ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి నేరుగా ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా కొన్ని అప్డేట్స్ అయితే చేయించుకుని ఉండాలండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ పథకాన్ని ఎప్పుడెప్పుడా అమలు చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూనే ఉన్నారనమాట. అదేవిధంగా ఈ పథకం పైన కొత్త అప్డేట్ తీసుకొచ్చేసారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీ ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అలాగే కొత్తగా వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి రూల్స్ ఏంటి, నిబంధనలు ఏంటి, విధి విధానాలు కూడా ప్రకటించిందనమాట. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఏ తేదీ నుంచి అమలు చేస్తున్నారు, ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధమైన ప్రూఫ్స్ అనేవి మనం కలిగి ఉండాలి, కొత్తగా విడుదల చేసినటువంటి విధి విధానాలన్నీ ఏమిటి అన్న పూర్తి సమాచారాన్ని డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కుటుంబ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మహిళలకు అధికంగా ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరిగిందండి. తాజాగా మరి ఆడబిడ్డ నిధి పథకం కూడా సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తూ వస్తున్నారనమాట. సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలందరూ కూడా ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంతో పండుగ నాడు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి మనకి గతంలో ఏ విధంగా అయితే సూపర్ సిక్స్ పథకాల్లో అన్ని పథకాలను ఆయన ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రారంభించి వాటిని ఎంతో దిగ్విజయంగా ప్రారంభించారండి. ఈ నేపథ్యంలో మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. కుటుంబంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మించాలంటే నిర్మూలించాలంటే ప్రజలు మహిళలు ఆర్థికంగా స్థిరంగా ఉండాలండి. ప్రతి మహిళకి కూడా గవర్నమెంట్ ద్వారా నెలకి పదిహేను వందల రూపాయలు అందజేయడం వల్ల వారి యొక్క పేదరికాన్ని ఎంతో కొంత తగ్గించే అవకాశం ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారన్నమాట. మరి మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు చొప్పునటువంటి డబ్బులు ఇచ్చేటువంటి యొక్క ఆడబిడ్డ నిధి పథకంతో పాటుగా మహిళలకు ఇంకా చాలా రకాల అవకాశాలు డ్వాక్రా మహిళలకు కూడా కల్పించబోతున్నారు. ముందుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది ఏళ్ళు పైబడి ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయండి. ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులే అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా గతంలో అయితే ఈ పథకాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకి మాత్రమే వర్తిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళ ఎవరైతే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తింపజేస్తాము అని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందనమాట. ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను తీసుకొచ్చిన విషయం అయితే అందరికీ తెలిసిందేనండి. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మహిళలకు అధికంగా ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగింది. అందులో ముందుగా మనం చూసుకుంటే తల్లికి వందనం పథకం కానివ్వండి, ఫ్రీ గ్యాస్ పథకం కానివ్వండి, స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎంతో దిగ్విజయంగా ఈ యొక్క పథకాలను ప్రారంభించడం అయితే జరిగిందనమాట. కొన్ని కారణాల వల్ల ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది పలుమార్లు మరి మనకి వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. గతంలో చాలాసార్లు తేదీ విడుదల చేసినప్పటికీ కొన్ని కారణాల వల్ల మిగిలిన పథకాలపైన ఫోకస్ ఎక్కువగా పెట్టడం వల్ల ఈ యొక్క పథకం అనేది మనకి కొంచెం లేట్ అయిందండి. లేట్ అయినా కానీ పథకాన్ని ప్రారంభిస్తాము అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారనమాట. తాజాగా మనకు జరిగినటువంటి యొక్క కేబినెట్ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గాలతోటి మాట్లాడి చర్చించి ఆల్రెడీ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి బడ్జెట్లో నిధులను కూడా కేటాయించడం జరిగిందండి. ఈ డబ్బుల్ని మహిళల ఖాతాల్లో ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి వేయాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అయితే కొత్తగా విధి విధానాలని, అర్హుల ఎంపికను కూడా చాలా కూలంకషంగా పరిశీలించి దరఖాస్తులను తీసుకోవాలని చెప్పేసి చూస్తున్నారనమాట. అంటే అర్హులకి మాత్రమే ఈ యొక్క లబ్ధి పొందేలాగా చూడమని చెప్పేసి ఇప్పటికే అధికారులకి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ యొక్క పథకం అందేలాగా చూడాలని చెప్పి స్ట్రిక్ట్గా వ్యవహరించాలి అని చెప్పేసి ఇప్పటికే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మనకి గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల వారీగా కూడా ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మీరందరూ కూడా కొన్ని కొన్ని చేయించుకుని ఉండాలండి. కొన్ని వెరిఫికేషన్స్ అనేవి మీరు తప్పకుండా చేయించుకోవాలన్నమాట. కాబట్టి ఎవరైనా కనుక సిస్టమ్ వెరిఫికేషన్లో తప్పకుండా చేయించుకోవాలండి. వాళ్ళు సిస్టమ్ వెరిఫికేషన్ చేయించుకుని ఒక సర్టిఫికేట్ అనేది గవర్నమెంట్ నుంచి మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే మనకి సచివాలయాల నుంచి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సిస్టమ్ వెరిఫికేషన్ అయితేనే మరి మీరు పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకి చెందినవారు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం అయితే జరిగిందనమాట. మరి నిజమైన లబ్ధిదారుల్ని గుర్తించే గుర్తించడం ఎలాగా అని చెప్పేసి ఈ యొక్క సిస్టమ్ వెరిఫికేషన్ తీసుకొచ్చింది.
ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా సిస్టమ్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చేయించుకోవాలండి. దీంతో పాటు కూడా ఎటువంటి సాంకేతిక కారణాల వల్ల అయినా సిస్టమ్ వెరిఫికేషన్ మరి చేయించుకోకపోతే కనుక పథకం అనేది వర్తించదు. ఇక దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ మీరు ఒకవేళ ఇప్పుడు పథకం అప్లై చేసినప్పుడు డబ్బులు తీసుకోకలేకపోతే మళ్ళీ మీరు గ్రీవెన్స్ పెట్టుకొని అప్లై చేసుకోవాల్సి, మళ్ళీ రీవెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇదంతా అవసరం లేకుండా ముందుగానే మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేయించుకుని సిద్ధంగా ఉండటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి ఖాతాలో అనేవి జమ అవుతాయి అన్నమాట. ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకున్న మనిషి మహిళలు కొన్ని రకాల డాక్యుమెంట్స్ అనేవి మీరు కలిగి ఉండాలి. అందులో ముఖ్యంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా వర్కింగ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉండాలండి. దీంతో పాటుగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, దీంతో మీ అడ్రస్ చిరునామా అనేది కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. అంటే మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తున్నారు అని చెప్పేసి సర్టిఫికేట్ అనేది ఉండాలండి. ఈ యొక్క హౌస్ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది గతంలో మనకి సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి చేయడం జరిగింది కాబట్టి ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానంలో కూడా మీ పేరు అనేది నమోదై ఉండాలన్నమాట. మరి దీంతో ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ యొక్క ఆధార్ పేరు, అదే మీ ఆధార్ నెంబరు, అదేవిధంగా రేషన్ కార్డు నెంబరు ఇవన్నీ కూడా సరిగా ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకోవాలండి. ఒకవేళ కొన్ని కొన్నిసార్లు సాంకేతిక కారణాల వల్ల తప్పుగా మిస్టేక్స్ అవి పడుతూ ఉండొచ్చు. కాబట్టి ఒకసారి రీవెరిఫికేషన్ అనేది చేయించుకొని సిద్ధంగా ఉండాలండి. దీంతో పాటుగా ఈ సిస్టమ్ వెరిఫికేషన్లో ముఖ్యంగా చూసుకుంటే అడ్రస్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. దీంతో పాటుగా మీరు నాలుగు చక్రాల వాహనం అనేది కలిగి ఉండకూడదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరికి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ అంటే ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా మిగిలిన ఏ విధమైనటువంటి పెన్షన్ కూడా తీసుకుంటూ ఉండకూడదు. అదేవిధంగా ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. ఆశా వర్కర్లు, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్స్ ఉంటారు కదా, అలాంటి వారికి వస్తాయా అని చెప్పి చాలామందికి ఒక డౌట్ ఉంది. ఆశా వర్కర్లు అలాగే డ్వాక్రా సంఘాలకు సంబంధించిన మహిళలు ఉంటారు కదండి, సిఈసీలు, లీడర్లు ఉంటారు కదా, అలాంటి వారు ఎవరైనా గవర్నమెంట్ నుంచి వచ్చే జీతం పదివేల కన్నా ఎక్కువ తీసుకుంటూ ఎవరైతే ఉంటారో అలాంటి వారికైతే పథకం అనేది వర్తించదనమాట. పదివేలు లోపు జీతం తీసుకున్న మహిళలకైతే వర్తిస్తుందండి. ఆశా వర్కర్లకైతేనేమి, అంగన్వాడీ కార్యకర్తలకైతేనేమి, మిగిలిన వారందరికీ కూడా పదివేల లోపు జీతం ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే రావడం జరుగుతుంది. దీంతో పాటుగా మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు అనేది తక్కువ వచ్చి ఉండాలండి. ఈ కరెంటు బిల్లు హిస్టరీ గడిచిన సంవత్సరం కాలం పన్నెండు నెలల నుంచి హిస్టరీ అనేది తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. మీకు గడిచిన ఆ సంవత్సరంలో కంటిన్యూగా ఒక నాలుగు నెలలు మూడు వందల యూనిట్లు దాటి కరెంటు బిల్లు వచ్చిందనుకోండి, మిమ్మల్ని అనర్హులుగా చేసి లిస్టులోంచి పేరు అనేది తొలగించడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించండి. అదేవిధంగా మీ ఆదాయం వచ్చేసి సంవత్సరానికి పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షలు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో లక్ష యాభై వేల కన్నా తక్కువ అనేది ఉండాలన్నమాట. దీంతోపాటుగా మీరు నివసిస్తున్న ఇల్లు వచ్చేసి వెయ్యి చదరపు అడుగుల కన్నా పట్టణాల్లో అయితే వెయ్యి చద పన్నెండు వందల చదర వెయ్యి చదరపు కన్నా తక్కువ ఉండాలండి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వందల చదరపు అడుగుల కన్నా తక్కువ ఉండాలి. దీంతో పాటుగా మీకు ఒకవేళ వ్యవసాయం చేసే భూమి ఉంటే కనుక మెట్ట భూమి వచ్చేసి ఐదు ఎకరాల కన్నా తక్కువ ఉండాలి. అదేవిధంగా మాగాణి పండే పంటలు పండే పొలం ఉంటుంది కదా, అదే పొలం రెండు ఎకరాల కన్నా తక్కువ ఉండాలండి. అలా అయితేనే మీరు అర్హులు అనమాట. దీంతో పాటుగా ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. అంటే చాలామంది ఒక రేషన్ కార్డులో ఇద్దరు ఉంటారు, అంటే తల్లి పిల్లలు కూడా ఉంటారు కదా, అలాంటి వరకు వస్తాయంటే అలాంటి వారికి ఖచ్చితంగా రావండి. ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే వస్తుంది. అదేవిధంగా ఈ పథకం అనేది కేవలం గృహిణులను ఉద్దేశించి తీసుకొచ్చింది కాబట్టి పెళ్ళైన మహిళలకి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుంది అనమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడబిడ్డలందరూ గమనించండి. కులాలతో సంబంధం లేకుండా ఓసీ మహిళలకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు అనేవి ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. కాబట్టి మరి మనకి సంక్రాంతి పండుగ సందర్భంగా మరొక రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ అయితే రావడం అయితే జరుగుతుంది. వెంటనే డబ్బులు అయితే ఖాతాలో క్రెడిట్ కూడా అవుతాయి. ఇప్పటికే లిస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఎవరైతే గ్రా మీ గ్రామాల్లో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయించుకుని ఉన్నారో, ఆధార్ కేవైసీ అవన్నీ చేయించుకుని సిద్ధంగా ఉన్నారో అలాంటి వారి లిస్ట్ అనేది ఆల్రెడీ లిస్ట్ తయారైపోయింది. అంటే ఆల్రెడీ మన డేటా అంతా గవర్నమెంట్ దగ్గర ఉంటుందంటే సచివాలయాల్లో సిద్ధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా దీనికి సంబంధించి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదన్నమాట. సచివాలయాల వద్ద ఉన్న ఈ యొక్క డేటా ప్రకారం హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, అదేవిధంగా geo tagging, P four survey ద్వారా మన డేటా అంతా గవర్నమెంట్ దగ్గర ఉందన్నమాట. ఆ డేటా ప్రకారమే అర్హుల ఎంపిక అనేది జరుగుతుంది. ఒకవేళ లిస్టులో పేరు అనేది ఎవరికైనా రాకపోతే కనుక వారు తప్పనిసరిగా మళ్ళీ మరొకసారి అప్లై చేసుకునే విధంగా గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశాన్ని కూడా తీసుకొచ్చింది. కాబట్టి ఎవరు ఎక్కడ కంగారు పడాల్సిన పర్లేదండి. మీరు తర్వాత గ్రీవెన్సీ ద్వారా కూడా అప్లై చేసుకోవాల్సి అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ విష అలాంటి అవసరం లేకుండా, అలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ముందుగానే మీరు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవడంతో పాటు రేషన్ కార్డుకి, ఆధార్ కార్డుకి కేవైసీలు అన్నీ కంప్లీట్ చేసుకుని సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా సిద్ధం చేసుకుని దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదో కూడా ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకుని ఉంచుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారు అక్కడ బటన్ నొక్కంగానే డబ్బులు వచ్చేసి మీ ఖాతాలో పడిపోతాయి అనమాట. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించండి. ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి సంక్రాంతి కానుక. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.